హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భక్తి యోగం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుణ్ణి, పరమాత్మని చేరుకునే మార్గాలలో ఒకటి ఈ భక్తి యోగం. ఈ భక్తి యోగం గురించి, భగవంతుని గురించి నిజం నిష్కలంకమైన అన్వేషణమే భక్తి యోగం అంటారు. ఒక పాత్ర నుండి మరో పాత్రలోనికి ఎడతెగని ధారగా పోయబడ్డ చమురులా చేయబడే నిరంతర నామస్మరణమే ధ్యానం అంటారు. ఇలాంటి నిరంతర నామస్మరణ లభించగానే భావబంధాలన్నీ పటాపంచలైపోతాయి. భగవంతుని యందు నిత్య మిడతగినట్టి అఖండమైన పరమ ప్రేమయే భక్తి అని దేవర్షియగు నారద మహర్షి తెలిపి ఉన్నారు. ఆత్మానుసంధానమే ఉత్కృష్టమగు భక్తి అని చెప్పబడును. భక్తి యోగము పరిపక్వత నందినప్పుడు జ్ఞానోదయమగును. భగవంతుడే సత్యము, భగవంతుడే ప్రేమ, భగవంతుడే జ్యోతులకు జ్యోతి. అతడు మూర్తివంతమైన నిత్యానందము, పరమశాంతి, జ్ఞాన ప్రకాశమై ఉన్నాడు. అతడు కరుణా ప్రపూర్ణుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి అయి ఉన్నాడు. నీ దేహము అతనికి ఒక చలించే దేవాలయము వంటిది. నీ హృదయ కుహరము అతనికి గర్భగుడి వంటిది. నీ నేత్రములను మూసుకొనుము, నీ ఇంద్రియములను బాహ్య విషయముల నుండి త్రిప్పి అంతర్ముఖమనర్చుము. అనన్య భక్తితోనూ పరిశుద్ధమైన ప్రేమతోనూ ఏకాగ్రమైన మనస్సుతోనూ నీ హృదయమునందే అతనిని వెదుకుము. అప్పుడే నీకు అతడు లభించును. పరిశుద్ధమైన ఏకాగ్ర చిత్తంతో ధ్యానించుటచే అతడు సాక్షాత్కరింపబడును. సర్వజ్ఞుడైన పరమాత్మని చరణారవిందములకు వినయ విధేయతలతో ప్రణమిల్లుడు. అప్పుడు మీరు అతనిని అనుగ్రహం పొందగలుగుదురు. భక్తుడు అన్నిటి యందును సమదృష్టి కలిగియుండును. అతనికి ఎవరి యందును శత్రుత్వం ఉండదు. ఓ ప్రభు, మృత్యువంటి తిమింగలమును కలిగి ఉన్న ఈ సంసార సాగరం నుండి నన్ను రక్షింపుము, నిన్ను శరణుజొచ్చితిని అని వేడుకొనవలెను. భగవంతునికి ఒక ఉపకరణమని భావించి సమస్త కార్యములు ననర్చము. దేవుని అర్చించినప్పుడు స్వార్థమైన కోరికలు లేకుండా ఉండుము. మనస్సును పరిశుద్ధముగాను ప్రశాంతముగాను వనర్చి మృదుత్వము ప్రేమతో నింపివేయము. పరిశుద్ధమైన సాత్విక స్థితి యందు ఆత్మ లేక భగవద్రసము ఆస్వాదించబడును. దాని యందు పరమాత్మని నిత్య స్వరూపము ప్రతిబింబించి ఆత్మ సాక్షాత్కారం పొందబడును. మానసిక నిశ్చలతయే శాంతమని చెప్పబడును. శాంతము గల భక్తుడు ప్రాపంచిక వ్యవహారములకు తటస్థుడై పూర్ణ వైరాగ్యము గలవాడైయుండును. మనస్సు దేనిని తీవ్రంగా తలంచునో అతడు తద్రూపుడే ఎగును. ప్రత్యేకమైన శబ్దము ప్రత్యేకమైన ఆకారమును సృజించునని చెప్పబడినది.
అఖండ నామస్మరణచే మనస్సు దైవోన్ముఖమై సాధకుడు దైవ దర్శనమునందుటకు సాధ్యమగును. ప్రగాఢమైన ఆవేశ స్థితిని మనస్సు గ్రహింపజాలదు. భగవన్నామమునకే భగవన్నామము కేవల ఆనందమునొసంగును. భగవన్నామము కీర్తించబడి చోట భగవంతుడు వసించియుండును. శాంతి, ఆనందము, పవిత్రతలు తాండవించుచుండును. ప్రార్థనకు అవశ్యంగా ఫలితముండును. ప్రార్థించుచున్న వ్యక్తి యొక్క అంతఃకరణమును బట్టి, గుణమును బట్టి, శ్రద్ధను బట్టి, ఆవశ్యకతను బట్టి, సరళతను బట్టి అతనికి ఫలితము చేకూరును.